ఎంత ఊగిపోయినాడు, ఎంత మాట్లాడాడు. ఆయన ఒక ఎత్తు అయితే ఆయన పక్కన ఒకడు ఉన్నాడు. అదే రోజు మీటింగ్ లో మీరు చూస్తే అరవ శ్రీధర్, వీడు ఇంకా రెచ్చిపోయి డిక్లరేషన్ గురించి నోటికి వచ్చినట్టు వాగాడు. ఈరోజు ఏమైంది? దేవుడు చాచి పెట్టి కొడితే గింగిరాలు తిరుగుతూ వచ్చి పడ్డారు. ఆడవాళ్ళ జీవితాలని నాశనం చేసే వీళ్ళు, ఆడవాళ్ళకి అబార్షన్లు చేసి వాళ్ళని రోడ్డు మీద పడేసిన వీళ్ళు సనాతన ధర్ములు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే వ్యక్తులు అని అడుగుతున్నా. ఎంత సిగ్గుచేటో ఒకసారి ఆలోచించండి. ఈరోజు నిజంగా వీళ్ళు హిందువులైతే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నిజంగా హిందూ ధర్మాన్ని వీళ్ళు గౌరవించే వాళ్ళైతే దేవుడిని ఏ విధంగా నోటికి వచ్చినట్టు ప్రచారం చేశారో వీళ్ళు నైతిక బాధ్యత వహించి రాజీనామా కలిగించే విధంగా వీళ్ళే కాకుండా వీళ్ళ చిల్లర మాట్లాడించినందుకు వీళ్ళ మీద సుప్రీంకోర్టు సుమోటోగా కేసు తీసుకొని వీళ్ళని శిక్షించాలి. లేకపోతే ప్రతి ఒక్కడు కూడా దేవుడి గురించి మాట్లాడే వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఆ రోజు మీరు హడావిడులు చూస్తుంటారు. ఒకడేమో మెట్లు కడుగుతాడు, ఒకడేమో వందే భారత్ ట్రైన్లో భజన చేసుకుంటూ వస్తారు, ఒకరేమో సంప్రోక్షణ చేస్తారు, ఒకరేమో హోమాలు చేస్తారు. ఈరోజు అడుగుతున్న సంప్రోక్షణ చేసిన వాళ్ళని, మహాశాంతి హోమం ఎవరైతే చేశారో తిరుమల కొండపైన వాళ్ళని అడుగుతున్నా, ఈరోజు ఏం చేస్తారు మీరు? ఏ మొహం పెట్టుకొని మీరు భక్తులకు సమాధానం చెప్తారని అడుగుతున్నా. ఈరోజు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అండ్ ఇలాంటి తప్పుడు ప్రచారం చేసిన ప్రతి ఒక్కరి నోళ్లు పినాయిల్తో కడగాలని కూడా భక్తులకు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మన భగవంతుడిని గౌరవించాల్సిన బాధ్యత, కాపాడుకోవాల్సిన బాధ్యత భక్తులైన మన మీద ఉంది. ఇలా రాజకీయం కోసం దేవుణ్ణి కూడా వాడుకునే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. లేకపోతే వీళ్ళు ఎంతకైనా తెగిస్తారన్న విషయం మనం తెలుసుకోవాలి. అసలు ఈ ఇష్యూ అంతా ఎందుకు జరిగిందో మీ అందరికీ గుర్తొచ్చి ఉంటుంది. విజయవాడలో వరదలు వచ్చి ఆల్మోస్ట్ విజయవాడ మునిగిపోయి ప్రజలు తిండి లేక, చిన్నపిల్లలు పాలు లేక, ముసలి వాళ్ళు ఆ నీళ్ళల్లో మునిగిపోయి ఊపిరాడక అందరూ ఏడుస్తూ గగ్గోలు పెడుతుంటే దాన్ని డైవర్ట్ చేయడం కోసం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆడిన నాటకం ఈ లడ్డూలో కల్తీ జరిగింది, జంతు కొవ్వు పంది కొవ్వు కలిసిందన్న అబద్ధం అన్న విషయం మళ్ళీ ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాలి. ఎందుకంటే టూరిస్టులు లాగా అప్పుడప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి హైదరాబాద్కు పారిపోయే వీళ్ళు ఆ రోజు విజయవాడ మునిగిపోతుంటే దాన్ని ఎలా కాపాడాలో అఫీషియల్స్ కి డైరెక్షన్ ఇవ్వడానికి ఒక్కడు లేడు. సీఎం నుంచి కింద మినిస్టర్ వరకు అఫీషియల్స్ మొత్తం హైదరాబాద్ లో ఉండారు. ప్రభుత్వంలో ఉండే ప్రజల పన్నుల డబ్బుని వీళ్ళు జల్సాలు చేసుకుంటూ స్పెషల్ ఫ్లైట్ లో హైదరాబాద్ లో భార్య పిల్లలతో.
వాడు నాగార్జున యాదవ్ కాదు, నాగార్జున యాదవ. 30 రూపాయలు కనీసం జనం నమ్మాలండి. టీటీడీ చైర్మన్ గారు 30 రూపాయలు కకృతి పడి ఏమైనా నెయ్యి అమ్ముకున్నాడని చెప్పి స్టేట్మెంట్ మొన్న ఇచ్చాడు. ఒక కేజీకి 1000 రూపాయలు తీసుకుంటా. ఒరే మీరేదో చేస్తారు, మీరు చేశాడు నమ్ముతారు జనం, మేము కూడా చేస్తామా? మీరు తీసుకున్నట్టు నమ్ముతారు జనం, మేము తీసుకుంటామా? 30 రూపాయలు కకృతి పడతారు ఎవరన్నా? చెప్పాలంటే నమ్మాలండి. వాడు నాగార్జున యాదవ్ ఒక నాగార్జున యాదవ్ అని పెట్టుకో. ఆడంగిలోడు చెత్త చెత్తగా దెబ్బలు తిన్నాడు గుంటూరు యాదవ్లు. మళ్ళీ వాడి గురించి అవన్నీ వద్దులే. మళ్ళీ రోజాకి ఏం మాట్లాడాలో తెలియట్ల పరిస్థితిలో ఉంది. ఆమె గురించి మాట్లాడాలంటే ఈ డిబేట్లో మాట్లాడడం కన్నా ఇంకో ప్రెస్ మీట్లో మాట్లాడచ్చు. అసలు సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ని ఇప్పుడు నేను చూపించింది కూడా ఇది జనసేన పార్టీ ఇచ్చిన రిపోర్ట్ కాదు, ఇది ఛార్జ్ షీట్ సిబిఐ ఇచ్చిందే. 10% బిలో ఉంటే బయట కనపడదు, 10% బిలో ఉంటే బయట కనపడదు ఇచ్చింది. మీరు 10% బిలో చేశారని మేము చెప్తున్నాము. అదే కదన్నా, దీంతో నెయ్యి వస్తుంది, దీంతో నెయ్యి రాదు, ఇది దేంతో వస్తుంది అది చెప్పండి నేను చెప్తున్నా. అది తెలియకపోతేనే మీరు చాట్ జీపీటీకి వెళ్ళండి, మంచి యాప్స్ వచ్చినాయి ఈ మధ్యకాలంలో, ఏమున్నా పట్టేయచ్చు, దాంట్లో ఉంది డీటెయిల్స్ అంతా. రోజా అలాంటి వీడియోలు చూస్తూ ఉంటుంది కాబట్టి మేము ఆ వీడియోలు చూడలేదు. రోజా అలాంటివి బాగా చూస్తూ ఉంటాయి అందరివి. అప్పుడు హిందూపూర్ వాడిది, ఇప్పుడు ఇంకెవరు చూస్తూ ఉంటుంది కాబట్టి ఆమె చూస్తూ ఉంటుంది. ఆమెకు అవన్నీ బాగా చూస్తూ ఉంటుంది. ఆమె నియోజకవర్గంలో ఒక అమ్మాయి మీద రేపు జరిగితే ఆమె ప్రభుత్వం రోడ్డు పైకి రాదు, అవన్నీ చూడదు, అలాంటి వీడియోలు బాగా చూస్తుంది. ఆమె చెప్తుంది, ఆమె చెప్పినంత మాత్రం ఇప్పుడు వాళ్ళకి ఏం పెట్టాలి మేము? ఇప్పుడు విచారణ జరుగుతుంది, నేను రిపోర్ట్ బయట వస్తాయి కదా, వచ్చినాక మాట్లాడతాము. ఆమె చెప్తే పెట్టేస్తారు ఏమే? మళ్ళీ చాలా అసహ్యంలో ఉన్నాయి మా దగ్గర ఆమె గురించి మాట్లాడాలంటే. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.